మొండి రంగం కా ఎమ్మెల్యే అంటే నా మాట అటమ దేనికో ఎడిట్ చేద్దాం ఈ మెక ఇదో సార్ ఎమ్మెల్యే గారిని అంటాను రోజూ చేసిండి రెండు రోజులు ఇప్పుడు రాత్రి నిరున ఖాలీలా నిరునే కదా ఇప్పుడు ఖాలీ వీడే కదా మై బాబే కులం కులం మార్పు అదర్లలో చూడండి నేను అందరి దగ్గర చూడండి ఎమ్మెల్యే ఇక్కడ ఉంటాసియా रहंदी मोकर <laughs> <laughs>